పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు. క్రీస్తు స్వరం వీక్షకులకు స్వాగతం. యేసు ప్రభు మిమ్ములను, మీ కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, ఈరోజు తల్లి శ్రీ సభ క్రీస్తు సాక్షాత్కార మహోత్సవాన్ని కొనియాడుచున్నది. ఈ పండుగ రోజున ప్రభు అయిన దేవుడు మనందరితో మూడు దివ్య గ్రంథ పఠనాల ద్వారా మాట్లాడుచున్నాడు. మొదటి పఠనము యెషయా గ్రంథము 60వ అధ్యాయము 1వ వచనము నుంచి 6వ వచనం వరకు. రెండవ పఠనము ఎఫెసీలకు రాసిన లేఖ 3వ అధ్యాయము 2వ వచనం నుంచి 3వ వచనం వరకు మరియు 5వ వచనము నుంచి 6వ వచనం వరకు. సువార్త పఠనము మత్తయి సువార్త 2వ అధ్యాయము 1వ వచనము నుంచి 12వ వచనం వరకు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు తల్లి శ్రీ సభ క్రీస్తు సాక్షాత్కార మహోత్సవాన్ని కొనియాడుచున్నది. క్రీస్తు సాక్షాత్కారము అంటే తనను తాను క్రీస్తు ఎరుకపరుచుకొనుట లేదా బయలుపరచుకొనుట అని అర్థము. క్రీస్తు సాక్షాత్కార మహోత్సవాన్ని ముగ్గురు జ్ఞానుల మహోత్సవం అని కూడా పిలుస్తారు. ఈ ముగ్గురు జ్ఞానులను రాజులు అని కూడా సాంప్రదాయం ప్రకారముగా చాలామంది విశ్వసిస్తారు. అందుకనే ఈ క్రీస్తు సాక్షాత్కార మహోత్సవాన్ని ముగ్గురు రాజుల పండుగ అని కూడా పిలుస్తారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరా, మత్తయి సువార్త ప్రకారము ఎంతమంది వచ్చి ఈ జ్ఞానులు యేసు ప్రభుని బెత్లెహేములో ఆరాధించారో మనకి వ్రాయబడల. కానీ ఈ జ్ఞానులు తూర్పు దిక్కు నుండి మాత్రం వచ్చారు. అయితే సువార్తలో బహువచనము వాడబడింది కనుక ఒక్కరికంటే ఎక్కువ మందే వచ్చారు అని మనకు అర్థమవుతుంది.
సువార్త పట్టణంలో వచ్చినటువంటి జ్ఞానులు బంగారాన్ని, సాంబ్రాన్ని, పరిమళ ద్రవ్యాలను అనగా మూడు కానుకలను అర్పించారు. కాబట్టి ముగ్గురు జ్ఞానులు వచ్చారు అని మనము విశ్వసిస్తున్నాము. అందుకని ఈ పండుగను ముగ్గురు జ్ఞానుల మహోత్సవము అని పిలుస్తాము. సాంప్రదాయం ప్రకారం వచ్చినటువంటి ముగ్గురు జ్ఞానుల పేర్లు ఇవి. Number 1 Gaspar, number 2 Balthazar, number 3 Melchior. ఈ ముగ్గురు జ్ఞానులు తూర్పు దిక్కు నుండి వచ్చి బాలయేసు ప్రభుని పశువుల పాకలో బెత్లెహేములో ఆరాధించారు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ క్రీస్తు సాక్షాత్కార మహోత్సవం రోజున బైబుల్ గ్రంథాన్ని ఆధారం చేసుకుని 6 విషయాలను మనం ధ్యానం చేద్దాం. నెంబర్ 1, ముగ్గురు జ్ఞానుల వలె మన అనుదిన జీవితములో మన తల ఎత్తుకుని మన దిశను మనము కనుగొనాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మత్తయి సువార్త 2వ అధ్యాయము 2వ వచనములో ముగ్గురు జ్ఞానులు ఇలా అంటున్నారు, మేము నక్షత్రమును చూచి మేము ఆయనను ఆరాధింప వచ్చితిమి అని. ఈ ముగ్గురు జ్ఞానులు తల ఎత్తుకుని ఆకాశము వైపు చూశారు కాబట్టి ఆకాశములో వెలసినటువంటి నక్షత్రాన్ని ఈ ముగ్గురు జ్ఞానులు చూడగలిగారు. ఈ ముగ్గురు జ్ఞానులు ఆకాశములో వెలసినటువంటి నక్షత్రాన్ని చూచి వారు బెత్లెహేమునకు ప్రయాణము చేశారు. మనము కూడా మన విశ్వాస యాత్రలో, మన విశ్వాస ప్రయాణములో ఈ ముగ్గురు జ్ఞానులు లాంటి వాళ్ళమే. ఈ ముగ్గురు జ్ఞానులు ఏ విధముగా అయితే తల ఎత్తి చూడటం వలన ఆకాశములో వెలసినటువంటి నక్షత్రాన్ని వారు చూడగలిగారో, మనము కూడా తల ఎత్తుకుని చూడాలి. ఇక్కడ తల ఎత్తుకుని చూడటము అంటే దేవుని వైపు చూడటము అని అర్థం.
తల ఎత్తుకుని చూడటం అంటే దేవుని మీద ఆధారపడి జీవించడం అనే అర్థం. ఎప్పుడైతే దేవుని వైపు చూస్తామో, ఎప్పుడైతే దేవుని మీద మనం ఆధారపడతామో, అప్పుడు మనము మన నక్షత్రమైనటువంటి ఆ క్రీస్తుని మనం చూడగలుగుతాం, ఆయన మనం అనుసరించగలుగుతాం. ఈ ముగ్గురు జ్ఞానులు తలదించుకునే నేల వైపు మాత్రమే చూచినట్లయితే ఆకాశంలో వెలసినటువంటి ఆ నక్షత్రాన్ని వాళ్ళు చూడగలిగేవారు కాదు. మనము కూడా మన కష్టాలలో, మన శ్రమలలో, మన బాధలలో, మన బలహీనతలలో, మన ఒత్తిడులలో, మన ఆందోళనలో మనం క్రిందికి చూస్తూ, వీటి వైపే చూస్తూ, వీటి గురించి ఆలోచన చేస్తూ మనం జీవిస్తే మన విశ్వాస యాత్రలో మనం ముందుకు సాగలేం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మంచి ట్రాఫిక్ ఉన్నటువంటి ఒక రోడ్డు మీద తండ్రి కుమారుడు చేయి పట్టుకుని ఆ రోడ్డును దాటిస్తూ ఉన్నప్పుడు కుమారుడు నేల పైకి చూడడు, క్రిందికి చూడడు, దిక్కులు చూడడు. తన చేయి పట్టుకుని నడిపిస్తున్నటువంటి తండ్రి వైపే చూస్తూ ఆ ట్రాఫిక్లో కూడా క్షేమముగా, సురక్షితముగా ఆ దరికి చేరతాడు. మనము కూడా అంతే. మన జీవితములో ఎన్ని ఒడిదుడుకులు ఉన్నా, ఎంతటి గందరగోళ పరిస్థితిని మనం ఎదుర్కొంటూ ఉన్నా, ఎన్ని బలహీనతలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా, వీటన్నిటిలో కూడా మనము తల ఎత్తి దేవుని వైపే చూడటం నేర్చుకోవాలి. నెంబర్ 2, ముగ్గురు జ్ఞానుల వలె మనము కూడా క్రీస్తు ప్రభుని నిజమైన హృదయముతో వెతకాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ముగ్గురు జ్ఞానులు ఆకాశంలో నక్షత్రాన్ని చూచినప్పుడు ఆ నక్షత్రం మెస్సయ్య జననానికి గుర్తు అని చెప్పేసి, లోకరక్షకుని జననానికి గుర్తు అని చెప్పేసి గ్రహించినటువంటి ఈ ముగ్గురు జ్ఞానులు ఆ లోకరక్షకుని వెతుకుతూ, నిజమైనటువంటి హృదయముతో వెతుకుతూ ఆ నక్షత్రాన్ని వాళ్ళు వెంబడించారు.
ఆ లోకరక్షకుని వెతికే క్రమంలో వారి సుఖాన్ని, వారి సౌకర్యాలను అన్నిటిని కూడా వదిలివేశారు. వారు వెతికే ఆ ప్రయాణం సుదీర్ఘమైనటువంటి ప్రయాణం అయినప్పటికీ, రాళ్ళు రప్పలతో కూడినటువంటి ప్రయాణం అయినప్పటికీ అవి ఏవి కూడా వారికి అడ్డు రాలేదు. మనము కూడా పూర్ణ హృదయముతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనస్సుతో మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభుని మన అనుదిన జీవితంలో వెతకాలి. మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని వెతకటములో ఆటంకాలు ఎన్నొచ్చినా, అవరోధాలు ఎన్నొచ్చినా అవి ఏవి కూడా అడ్డుపడకుండా మనం ముందుకు సాగాలి. యేసుక్రీస్తు ప్రభుని వెతకటములో మన సుఖాన్ని, మన సౌకర్యాలను కూడా వదులుకోవాలి. అప్పుడు మాత్రమే ఆయన్ని మనం కనుగొనగలము ఈ ముగ్గురు జ్ఞానుల వలె. నెంబర్ 3, ముగ్గురు జ్ఞానుల వలె మనము కూడా నక్షత్రాన్ని అనుసరించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ముగ్గురు జ్ఞానులు యేసుక్రీస్తు ప్రభుని కనుగొనటానికి నక్షత్రాన్ని వారు అనుసరించారు. ఆ నక్షత్రాన్ని వారు అనుసరిస్తూ ఆ తూర్పు దిక్కు నుండి బెత్లెహేముకు వారు ప్రయాణం చేశారు. మన జీవితంలో కూడా ప్రార్థన, ఆరాధన, దివ్య సప్రసాద ఆరాధన, దివ్య పూజ బలి, ఇవి అన్నీ కూడా మనకు నక్షత్రములు వంటివి. వీటిని అనుసరిస్తూ మనము మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని మనం కనుగొనాలి. మనము లైట్ హౌస్ని గమనించండి. ఈ లైట్ హౌస్ నావికులకు గమ్యస్థానాన్ని సూచిస్తూ ఉంది, చూపుతూ ఉంది. ఈ లైట్ హౌస్ నావికులకు గమ్యస్థానాన్ని చూపిస్తుందే కానీ వాళ్ళకి ఎదురయ్యేటువంటి తుఫాను ఆపలేదు. వాళ్ళకి దారిలో ఉండేటువంటి రాళ్లను రప్పలను తీసివేయలేదు. అలాగే మనము కూడా క్రీస్తును అనుసరించటములో క్రీస్తుని కనుగొనటములో ప్రార్థన, ఉపవాసము, దివ్య సప్రసాద ఆరాధన, పాప సంకీర్తనము, దివ్య పూజ బలి, బైబులు వాక్య పఠనం, వీటిని మన జీవితంలో స్టార్గా చేకొని అనుసరిస్తే మన ప్రభుని చేరుకుంటాం. కనుక ముగ్గురు జ్ఞానుల వలె మనము కూడా ఈ నక్షత్రాన్ని అనుసరించాలి. నెంబర్ 4, ముగ్గురు జ్ఞానుల వలె మనము కూడా యేసుక్రీస్తు ప్రభుని సాష్టాంగపడి ఆరాధించాలి. మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనం మనం చదివినప్పుడు ఆ ముగ్గురు జ్ఞానులు సాష్టాంగపడి ఆ బాలుని ఆరాధించారు అని మనం చదువుతూ ఉన్నాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మనము కూడా ముగ్గురు జ్ఞానుల వంటి వారమే కాబట్టి మన అనుదిన జీవితంలో మన దేవుని ఎదుట సాష్టాంగపడి ఆరాధన చేయాలి. ఈ వచ్చినటువంటి ముగ్గురు జ్ఞానులు సంపన్నులే. వచ్చినటువంటి ఈ ముగ్గురు జ్ఞానులు పండితులే. అయినప్పటికీ బాలుని ఎదుట ఈ సంపన్నులు, ఈ పండితులు సాష్టాంగపడి ఆరాధించారు. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, ఆరాధనలో ముఖ్యమైనది వినయం. మనము మోకరించటం ఇక్కడ ముఖ్యం కాదు. ఇక్కడ చేతులెత్తి ప్రార్థన చేయటం ముఖ్యం కాదు. ఇక్కడ సుదీర్ఘమైనటువంటి ప్రార్థన చేయటం ముఖ్యం కాదు. కానీ దేవుని ఎదుట మనం ఏ విధంగా వినయాన్ని కలిగి జీవిస్తున్నాము అనేదే ముఖ్యము. వినయవంతులుగా దేవుని ఎదుట, దేవుని ఆరాధనలో, దేవుని ప్రార్థనలో మనము జీవించాలి. కనుక ఆరాధించటములో, పూజించటములో ముఖ్యమైనది వినయము. ఆ వినయాన్ని ఈ ముగ్గురు జ్ఞానులు కలిగి జీవించారు. కనుక మనము కూడా ఈ ముగ్గురు జ్ఞానుల వలె వినయము కలిగి మనము మన దేవుణ్ణి ఆరాధించాలి. నెంబర్ 5, ముగ్గురు జ్ఞానుల వలె మనము కూడా మన కానుకలను దేవునికి సమర్పించాలి.
ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, తూర్పు దిక్కు నుండి వచ్చినటువంటి ముగ్గురు జ్ఞానులు సాష్టాంగపడి ఆరాధించి తమ సంచులను విప్పి బంగారము, సాంబ్రాణి, పరిమళ ద్రవ్యాన్ని అర్పించారు. మనము కూడా దేవుడు మనకిచ్చిన దానిని, మనము కలిగి ఉన్న దానిని దేవునికి సమర్పించాలి. ఇక్కడ మనం ఎంత సమర్పిస్తున్నాము అనేది కాదు, మనము సమర్పిస్తూ ఉన్నటువంటి కానుక యొక్క పరిమాణాన్ని దేవుడు చూడడు. కానీ సమర్పిస్తున్నటువంటి వ్యక్తి యొక్క హృదయాన్ని ప్రభువు చూస్తాడు. ఉదాహరణకి తల్లిదండ్రులు వారి యొక్క వివాహపు వార్షికోత్సవాన్ని కొనియాడుతున్నారు అని అనుకోండి. పిల్లవాడి దగ్గర తల్లిదండ్రులకు బహుమతి ఇవ్వటానికి డబ్బులు లేవు. అటువంటి పరిస్థితుల్లో తమ పెరటిలో ఉన్నటువంటి అందమైన గులాబీ పుష్పాన్ని తీసుకుని వచ్చి తల్లిదండ్రులకు ఇచ్చి ముద్దు పెడితే తల్లిదండ్రులు మురిసిపోతారు. ఇచ్చినటువంటి గులాబీ ఖరీదైనది కాబట్టి వాళ్ళు మురిసిపోరు. కానీ ఇచ్చినటువంటి తన కుమారుని యొక్క హృదయం గొప్పది కాబట్టి, ఆ ప్రేమ చాలా గొప్పది కాబట్టి వారు మురిసిపోతారు. దేవుడు కూడా అంతే. మనం ఇస్తున్న కానుక యొక్క పరిమాణం బట్టి కాదు దేవుడు మనం దీవించేది, మన హృదయము బట్టి దేవుడు మనల్ని దీవిస్తాడు. ఈ ముగ్గురు జ్ఞానుల వలె మనము దేవునికి మనం కలిగి ఉన్న దాన్ని సమర్పించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈ ముగ్గురు జ్ఞానులు ఒకరు బంగారాన్ని సమర్పించారు. బంగారాన్ని సమర్పించడం ద్వారా ఈ బాలుడు, ఈ మరియమ్మ పుత్రుడు రాజు, రాజులకు రాజు అని చెప్పేసి లోకానికి ప్రకటించారు. ఎందుకంటే బంగారము రాచరికానికి గుర్తు. రాచరికానికి గుర్తు అయినటువంటి బంగారాన్ని సమర్పించడం ద్వారా ఈ బాలుడు రాజులకు రాజు, క్రీస్తు రాజు అని లోకానికి ప్రకటించారు. మనము కూడా మనం సమర్పించే కానుకల ద్వారా దేవుణ్ణి లోకానికి ప్రకటించాలి. మరొక జ్ఞాని సాంబ్రాణిని కానుకగా అర్పించారు. సాంబ్రాణిని దేవునికి మాత్రమే పూర్వము వాడేవారు, దేవాలయంలో మాత్రమే పూర్వము వాడేవారు.
కనుక ఈ జ్ఞాని సాంబ్రాణిని అర్పించడం ద్వారా ఈ బాలుడు, మరియమ్మ గారి గర్భాన పుట్టిన ఈ బాలుడు దేవుడు, దైవత్వము కలిగిన బిడ్డడు అని లోకానికి ప్రకటించారు. మనము కూడా మనం అర్పిస్తున్నటువంటి కానుకల ద్వారా క్రీస్తు ప్రభుని యొక్క దైవత్వాన్ని ఈ లోకానికి ప్రకటించాలి. మూడవ జ్ఞాని పరిమళ ద్రవ్యాన్ని అర్పించాడు. పరిమళ ద్రవ్యాన్ని మృతదేహాలకు వాడేవారు. ఈ పరిమళ ద్రవ్యం మానవత్వాన్ని గుర్తు చేస్తూ ఉంది. ఈ జ్ఞాని పరిమళ ద్రవ్యాన్ని అర్పించడం ద్వారా ఈ బాలుడు, మరియమ్మ గర్భాన పుట్టిన ఈ బాలుడు దేవుడు మాత్రమే కాదు, ఆయన మానవుడు కూడా, మానవత్వం కలిగినటువంటి బిడ్డడు కూడా అని లోకానికి ప్రకటించాడు. మనం కూడా మనం అర్పించే కానుకల ద్వారా యేసుక్రీస్తు ప్రభు దేవుడు, మానవుడు, రాజుల రాజు అని మనం ప్రకటించాలి. ఆ ముగ్గురు జ్ఞానుల వలె దేవుడు మనకు కలగజేసిన దానిని కానుకగా సమర్పించడం ద్వారా దేవుని మహిమపరచాలి. నెంబర్ 6, ముగ్గురు జ్ఞానుల వలె మన జీవితాలు కూడా రూపాంతరం చెందాలి, మార్పు చెందాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈనాటి సువార్త పఠనంలో మత్తయి సువార్త 2వ అధ్యాయము 12వ వచనములో ఆ ముగ్గురు జ్ఞానులు దేవదూత చెప్పినట్లు వారు వచ్చినటువంటి దారి కాకుండా వారు వేరొక మార్గముగా, నూతన మార్గములో వారు తిరిగి వెళ్ళారు అని మనం వింటూ ఉన్నాం. తల ఎత్తుకుని చూచేవారిని, యేసుక్రీస్తు ప్రభుని వెతికే వారిని, నక్షత్రము ద్వారా అనుసరించే వారిని, ఆరాధించే వారిని, కానుకలను సమర్పించే వారిని ఆ ప్రభు తమకు రానున్నటువంటి ఆపద నుండి, ప్రమాదము నుండి కాపాడతాడు, వారికి నూతన జీవితాన్ని ఇస్తాడు. అందుకనే హేరోదు ఆ ముగ్గురు జ్ఞానులను చంపాలని చెప్పేసి ప్రయత్నం చేస్తూ ఉంటే దేవదూత ద్వారా దేవుడు వారికి నూతన మార్గాన్ని చూపించి వేరొక మార్గము గుండా తిరిగి వెళ్ళమని ఆజ్ఞాపించాడు.
మనము కూడా యేసుక్రీస్తు ప్రభుని నమ్మినటువంటి వ్యక్తులుగా, ఆయన ఆరాధించే వ్యక్తులుగా, కానుకలు సమర్పించే వ్యక్తులుగా, అనుసరించే వ్యక్తులుగా, ఆయన వెతికే వ్యక్తులుగా మన జీవితాలు కూడా రూపాంతరము చెందాలి. మన జీవితాలు మార్పు చెందాలి. ఎప్పటిలాగానే అదే పాత జీవితంలో, అదే పాపపు జీవితంలో ఉండటం దేవునికి ఇష్టం కాదు, నచ్చదు. మనం రూపాంతరం చెందాలి. ఆయన మన జీవితాలను రూపాంతరం చెందే విధంగా చేస్తాడు. కనుక ఆయన అంటు పెట్టుకుని, ఆయన వెతుకుతూ, ఆయన ఆరాధిస్తూ జీవిద్దాం. ఆ ప్రభు మనలను, మన కుటుంబాలను చల్లగా దీవించునుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.